ఇప్పుడు టైసన్ నువ్వు అన్నావు కదా, దీని ప్రతి ప్రాణికి మనసు ఉంది ఒకటి, కానీ బాధించే మనస్సు మనిషికి ఒక్కడికి ఉంది. ఎగ్జాంపుల్, ప్రతి ప్రాణికి చెయ్యి ఉంది, కానీ ఒకటి చెయ్యి బాగాలేదనుకో అది వాడిని బాధిస్తుంది. అటనే మనం హ్యూమన్ యొక్క మైండ్ కరప్ట్ అయిపోయింది. వీటి మైండ్ ఇప్పుడు వీటికి ఇప్పుడు వచ్చింది, నేను రాగానే వచ్చి పడుకుంది. ఇది ప్రాక్టీస్ చేసిన విషయం కాదు, లేదా టేమింగ్ అంటారు. అంటే రోజు వచ్చి నేను పడుకోగానే టామీ రా పడుకో అట్లా చేసింది కాదు, ఒక సహజ సిద్ధంగా దానికి ఒక అనుభూతి కలిగింది అంతే. వీటి సమక్షంలో పడుకుంటే బాగుందని దానికి ఏదో లోపల తెలుస్తుంది. కానీ ఒకవేళ ఇది లేకపోయినా తలుచుకొని బాధపడడం ఏముండదు అంతే. మనిషి చేసేది ఏంది? తలుచుకొని బాధపడడం.
ఇది అలవాటైందంటే ఇబ్బంది. ఇప్పుడు మీరు రోజు వచ్చి కూర్చున్నారు, కూర్చొచ్చి పిలిచినారు, పెట్టుకున్నారు, రోజు అలవాటు చేసినారు అనుకోండి, అప్పుడు దానికి ఆ స్థిరమైనటువంటి ఆ పరిస్థితి ఏర్పడుతుంది, అలవాటు.
అయితే మనకి మైండ్ ఎప్పుడైనా సరే ఉద్దీపన, ఇప్పుడు మనం ఒక ఇనుప ముక్కని ఒకటే దిక్కు రాస్తూ రాస్తుంటే కాస్త అయస్కాంత క్షేత్రం ఏర్పడ్డట్టు, ఏదైనా ఒక ఆలోచనని మాటి మాటికి మనం ప్రజెంట్ చేసినప్పుడు అది తాత్కాలికంగా అలవాటు అవుతుంది. దీనికి ఉన్న బ్రెయిన్ స్ట్రక్చర్ చిన్నది కాబట్టి తక్కువసేపు దాన్ని గుర్తుపెట్టుకుంటుంది.
మననం చేయలేదు.
అదే మనిషి అనుకో జీవితకాలం గుర్తుపెట్టుకుంటాడు, because దాని బ్రెయిన్ స్ట్రక్చర్ పెద్దది మనిషిది. అందుకని ఓవరాల్గా చెప్పాలనుకున్నది ఏంది, ప్రతి ప్రాణికి మనసు ఉంది, కానీ బ్రెయిన్ చిన్నగా ఉంది. మనసు అన్నిటికీ ఉంటుంది. సో బ్రెయిన్ పరిమాణాన్ని బట్టి మనసు యొక్క ఫంక్షనాలిటీ ఉంటుంది.
అయితే మనము మననం చేయడంతో మనకు ఒక మాట మాట్లాడుతుంది, బుద్ధి, మెదడు, తర్వాత చిత్తం.
అవును.
చిత్తం అని ఒక మాట మాట్లాడతాం. చిత్తం ఏంటంటే పర్మనెంట్ మెమొరీ. మననం చేసి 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 ఈ కుక్కను నేను గుర్తుపెట్టుకొని ఇప్పుడు నేను ఇక్కడ లేకపోయినా సరే దీన్ని మననం చేస్తూ ఉంటే అది నాకు చిత్తంలో స్టోర్ అయిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని ఎత్తుకుతుంది లేకున్నా సరే. సో దీనికి ఆ స్థాయి ఉండదు అనమాట. ఇప్పుడు ఒక యజమాని దీన్ని ప్రేమించాడంటే యజమాని మాత్రమే తెలుస్తుంది. ఎప్పటి వరకు అంటే ఎంతకాలం ఆ యజమాని తనతో ఉంటాడు. నెక్స్ట్ ఒకవేళ ఆ యజమాని చనిపోతే కొన్ని రోజులు గుర్తుపెట్టుకుంటుంది ఆ అలవాట్లతోటి. తర్వాత వేరే యజమాని కనుక అదే ప్రేమను, అంటే అటువంటి టైప్ ఆఫ్ ప్రేమను ఇస్తే ఆటోమేటిక్ మోల్డ్ అయిపోతుంది, షిఫ్ట్ అయిపోతుంది.
తొందరగా షిఫ్ట్ అయిపోతుంది.
మనిషి మననం చేయడంతో, మననం చేసేవాడు మనిషి ఎప్పుడు మననం చేస్తుంటాడు. ఇంకోటి మాట చెప్తారు, బలస్తావాత్ క్రీడాసక్త, తరుణస్తావాత్ తరుణీరక్త, వృద్ధస్తావాత్ చింతాసక్త, పరమే బ్రహ్మణి కోపనసక్త. ఏంటంటే ఇక్కడ చిన్నప్పుడు మన మననం వేరే, ఏజ్లోకి వచ్చినాక మననం వేరే, వాటితో ఇరుక్కపోతాము. బ్రహ్మం గురించి అంటే దీన్ని దాటిన దాని గురించి ఆలోచించమంటారు. వీటికేమో ఆ స్థాయి ఉండనే ఉండదు. సహజ సిద్ధంగా వీటి మనసులో స్టోరేజ్ ఏముండదు, చేయడం తప్ప.
అవును.
ఇప్పుడు ఇది ఈ వీధిలో తిరిగే కుక్క అయినా సరే దీని లక్షణాలు వేరే ఉన్నాయి, ఆ కుక్క లక్షణాలు వేరే ఉన్నాయి. లక్షణాలు డిఫరెంట్గా ఉంటుంది. ఇంట్లో పెరిగిన కుక్క ఉంటుంది, దానికి అంటే టైంకి మనలాగా టైంకి భోజనం, <laughs> టైంకి స్లీపు అన్నీ ఉంటాయి. అంటే ఈ కుక్కకు ఆ కుక్కకు కర్మల తేడా ఎందుకు వచ్చింది? జీవుడు అందరికీ సమానమే, మమాత్మ సర్వభూతాత్మ అంటారు. ఆ స్థితిలో అందరు సమానమే. ఇది కనుక ఇట్లనే అలవాటు పడింది అనుకుందాం, ఇప్పుడు మీ ఇంటికి వచ్చేస్తుంది,
వస్తుంది ఆల్రెడీ.
వస్తుంది. వచ్చిన తర్వాత
కానీ అంటే ఇప్పుడు అలవాటు కోసం కాకుండా ప్రజెన్స్ని ఎంజాయ్ చేస్తుంది.
ఖచ్చితంగా.
అంటే ఇది ఒక ఎక్స్క్లూజివ్ ఎగ్జాంపుల్. ఇది దీనిది మనం దీనికి ఏ ప్రాక్టీస్ చేయించలే, న్యాచురల్గా దాన్ని అనుభూతి చెంది స్పందిస్తుంది అంతే. అసలు ఇప్పుడు ఒక చిన్న ఒక
ఇంతవరకు మీరు అన్నట్టు ఇంతవరకు ఉంటే చాలా బాగుంటుంది.
ఇంతవరకే ఉంటుంది,
దీన్ని మనము కొంచెం మన టైం స్పెండ్ చేసి ఇది చేసినాం అనుకోండి, ఇక రెండు పాడైపోయినట్టు
ఇంతవరకే ఉంటుంది. ఇప్పుడు ఎదుటి వ్యక్తి నేను కాబట్టి ఇంతవరకే ఉంటుంది. వేరే వాళ్ళైతే దీన్ని కొంచెం వస్తుంది కదా అని మళ్ళీ కొంచెం ఏదో చేయొచ్చు. అంటే స్పందన ప్రతిస్పందన, దీనికి మెడకు గొలుసేసుకోవడం, దాన్ని కట్టేసి ఇది అట్లా కాకుండా అది అలాగే ఉంది, నేను నాలాగే ఉన్నా.
ఖచ్చితంగా.
ఎప్పుడన్నా కలిసినప్పుడు అట్లా అనుభూతి చెంది అట్లా నిద్రపోతుంది అంతే. చిన్నపిల్లలు అనుకుంటారు చూడు, ఇప్పుడు దీన్ని ఏం చేసినా ఏమనదు,
ఇంతవరకు ఎంజాయ్ చేయడం నిజంగా బాగుంటుంది, దాన్ని బందీ చేయడమే ఇబ్బంది.
ఇట్రా
ఇప్పుడు వశం అయిపోయినట్టు ఒక రకమైన వశం ఇది.
అంతే. సో ఏదేమైనా మనిషికి ఉన్న గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ రెండు జ్ఞాపకం. అపారమైన జ్ఞాపక శక్తి ఉంది కదా, అదే బాధిస్తుంది కూడా. అన్నిటినీ గుర్తుపెట్టుకున్నవాడు వేదాల్ని గుర్తుపెట్టుకుంది, అన్నిటిని గుర్తుపెట్టుకుంది. అట్లాగే ఒకడు బాడుకో ఉంది, అది గుర్తుపెట్టుకుంది. అది మెమరీకి బయాస్ ఉండదు, నీ చాయిసే ఆ వ్యక్తి గుర్తు. ఇంకా లైఫ్ అంతా అది. ఇప్పుడు మనం చేయకూడదు ఏంది, ఒకవేళ స్పిరిచువల్ పాత్రలో కనుకుంటే ఏ క్షణానికి ఆ క్షణం అంటేనే ఇక గతం లేదు, భవిష్యత్తు లేదు, స్మరణం లేదు, మరణం లేదు, జపము కూడా లేదు. అలాగని అవి తప్పనట్లే, ఇనిషియల్ డేస్లో you have to do it. కానీ రాను రాను అవేవి అక్కర్లేని స్థితి నీ మనసుకు వస్తేనే విముక్తి, లేదా మళ్ళీ ఏదో ఒక దాని చేత బంధింపబడి ఉంటాం. అందుకని భావోద్వేగం అనేది తప్పు కాదు. భావోద్వేగం వర్తమానంలో వస్తే వెల్ అండ్ గుడ్. కానీ భావోద్వేగం రావడానికి గతంలో జరిగిన సంఘటన కారణమైతే నువ్వు మనసు బారిన పడ్డవు. ఇంకా అర్థమైంది నీకు ఇది? నేను రిపీట్ చేస్తాను. ఇప్పుడు నాకు నువ్వు తిట్టావు, ఏదో కొట్టావు, నాకు భావోద్వేగం వచ్చింది, కన్నీళ్ళు వచ్చేసాయి. ఇది చాలా ఆరోగ్యకరమైన విషయం.
ఆ ప్రెజెంట్
ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు నా క్లోజ్ ఫ్రెండ్ ఎవడో మరణిస్తే ఈ శరీరానికి వర్తమానంలో దాంతో ఉన్న రకరకాల హఠాత్తుగా ఒకసారి రావచ్చు, పట్టుకుని ఏడ్చేయచ్చు, తప్పేం లేదు.
తర్వాత కంటిన్యూ ఉండదు.
నెక్స్ట్ 2 days తర్వాత తలుచుకొని బాధపడడం ఏముండదు ఇంకా. ఎందుకంటే నువ్వు వర్తమానంలో ఏం జరుగుతుందో దానికి స్పందించే ప్రాణివి తప్ప గతంలో జరిగిన దాన్ని ఆధారం చేసుకొని ఇప్పుడు ఎందుకు జ్ఞానికి ఈర్ష్య సమాచారంగా ఉంటుంది.
కానీ మెమొరీ ఉంది కాబట్టి
అప్పుడు నువ్వు సమాచారంగా చెప్తావు, సినిమా కథ ఎట్లా చెప్తావురా? That becomes information, emotionless information. 2 days క్రితం ఏడ్చాను, అవును ఏడ్చాను, అప్పుడు ఏడుపు వచ్చిందండి అంతే, అంతకుమించి ఏం లేదు. అరే టీ తీసుకురా, అదే మాట్లాడతాను. నువ్వు ఎమోషన్ అంటే ఆ 2 డేస్ క్రితం నువ్వు you are relive చేసినప్పుడు, అంటే తిరిగి తీసుకొస్తుంది దాన్ని, అప్పుడు మళ్ళీ ఏడుపు వచ్చేసింది. అట్లా 50 ఏళ్ళ తర్వాత తలుచుకున్నా కూడా నాకు అది తలుచుకుంటే కళ్ళు చిమరుస్తుంటే నువ్వు దాన్ని మళ్ళీ తిరిగి జీవిస్తున్నావు అనమాట. దానివల్ల ఏ ఉపయోగం లేదు, మీనింగ్లెస్ అన్నట్టు బేసికలీ. ఇప్పుడు ఓ జ్ఞానికి ఈర్ష్యాద్వేషాలు ఎందుకు ఉండవు అంటే అతను గతాల్లో ఉన్న ఎమోషన్ తీసేస్తున్నాడు కాబట్టి ఉండవు అంతే. ఇప్పుడు నువ్వేదో చేసావు నాకు 2 రోజుల క్రితం, ఇప్పుడు మళ్ళీ కలిస్తే నేను మామూలుగానే మాట్లాడతాను. దానికి కారణం ఏంది? 2 రోజుల క్రితం నువ్వు చేసిన దాన్ని ఇప్పుడు ఇన్ఫర్మేషన్గా చేసి మేబీ నువ్వు చేంజ్ అయ్యి వచ్చిండొచ్చు మళ్ళీ వర్తమానంలోకి, నేను కూడా వర్తమానంలో ఉన్నాను కాబట్టి సంథింగ్ మే హ్యాపెన్. అంతేగాని ఆ 2 రోజుల క్రితం సంఘటన నీ జ్ఞాపకంగా మారి నిన్ను చూడగానే నా మైండ్లో బాయిలింగ్ స్టార్ట్ అయింది. నువ్వు అక్కడ నడుచుకుంటూ వస్తుంటే ఒక్కొక్క అడుగు నాకు దమా ఖరాబ్ అవుతుంది యాక్చువల్లీ. అప్పుడు అతను మేబీ సారీ చెప్పడానికి వచ్చితే నువ్వు తప్పుగానే తీసుకుంటావు దాన్ని, because already నువ్వు కరప్ట్ అయిపోయింది మైండ్. సో మనిషి మైండ్ కరప్ట్ అయినంత ఇక ఏ ప్రాణి మైండ్ కరప్ట్ అవ్వదు. అట్లాగే మనిషి మైండ్ ఆలోచించగలిగినంత ఏ ప్రాణి మైండ్ ఆలోచించలేదు. అట్లాగే మనిషి మైండ్ రిఫార్మ్ చేయగలిగినంత, సంస్కరించగలిగినంత ఏ ప్రాణికి అవకాశమే లేదు. అందుకే ఉత్తమోత్తమమైన జన్మ మనిషిది ఓన్లీ మనసు పాయింట్ ఆఫ్ వ్యూలోనే. ఇది చాలా ఇంపార్టెంట్. ఆత్మపరంగా అన్నీ ఒకటే, శరీరం పరంగా అన్నీ ఒకటే, మనసు పరంగా మాత్రమే మనిషి సపరేట్. అందుకని మనిషి పరమోత్కృష్టమైన జన్మ తీసుకుందని చెప్పి మహానుభావులందరూ ఈ స్టేట్మెంట్ చెప్పకపోవడం వల్ల తప్పు జరిగింది. పరమోత్కృష్టమైన జన్మ తీసుకున్నది ఓన్లీ మనసు పరంగా మాత్రమే. You have an extraordinary machinery within, utilize it. ఇప్పుడు మన దగ్గర అద్భుతమైన వుడ్ ఉంది అనుకుంటే గొప్ప విగ్రహం చేయొచ్చు, డేవిడ్ లాంటిదో లేకపోతే రోసెల్లా లాంటిదో ఒక విగ్రహం చేయొచ్చు, లేదా సోఫా చేయొచ్చు, లేదా తగలబెట్టి నువ్వు చలిమంట కాసుకోవచ్చు. నీ చేతులు ఉంది, how you utilize it. అట్లా నీ యొక్క ఈ బ్రెయిన్ అన్నది ఒక ఎక్స్ట్రాడినరీ మిషనరీ. ఇప్పుడు నేను చెప్పింది ఎవడు ఏ పుస్తకంలో రాయలే. ఈ లాస్ట్ స్టేట్మెంట్ ఏది? మనిషి జన్మ పరమోత్కృష్టమైంది. ఆహా, అన్ని జన్మలు పరమోత్కృష్టమైనవి, మనిషి జన్మలో ఉన్న మైండ్ ఒక్కటే పరమోత్కృష్టమైంది అన్నట్టు. మిగతా దాంట్లో నువ్వు చిరుతపుల్లాగా పరిగెడతావా, కోతిలాగా ఎగురు దుంకుతావా? నీకంటే అడ్వాన్స్డ్ ఉన్నాయి వాటి బాడీస్ ఫ్లెక్సిబిలిటీలో. అవి చీకట్లు తిరగలుగుతుంది. నువ్వు very limited body point of వ్యూలో. నువ్వేదో ఇట్లా తిరుగుతావు అంతే. నీకంటే ఎట్లుంటుంది? ఎప్పుడన్నా బ్లాక్ ప్యాంథర్ చూడు, ఏ హృతిక్ రోషన్ పని చేయడు. ఎప్పుడన్నా కరేబియన్ గుర్రాన్ని చూడు, ఏ హీరో అది ఏ జిమ్ముకు పోదు, ఎక్కడ పోదు, ఏముంటుంది రండి ఆయన అది.
ఇప్పుడు సినిమాల్లో విలన్స్ ఉంటారు, పుష్ప సినిమాలో ఇట్లా గుండేసుకుంటే పుష్ప అంటాడు చూడు. అసలు కొన్ని ఏమంటే ఒరాంగుటాన్ ఉంటుంది, అది జన్మలోనే ఒక విలన్ ఉంటుంది, అది చూడడమే విలన్లా ఉంటుంది. దానికి మళ్ళీ స్పెషల్ మేకప్ అక్కర్లే, దానికి మాట్లాడడం వస్తే విలన్ తీసేసుకోవచ్చు. సో ఆల్రెడీ శరీరపరంగా మన మనిషి బాడీ కంటే ఎక్స్ట్రాడినరీ ఫ్లెక్సిబిలిటీ ఉన్న ప్రాణులు ఉన్నాయి శరీరపరంగా. అరే రోకల్ బండరా, అదొక కథ ఉంటుంది కదా, ఓ కప్ప నాలుగు కాళ్ళతో పర్షన్ పర్షన్ అయిపోతుందంట. అంటే రెండు కాళ్ళు చిన్న ఉంటే రెండు కాళ్ళు పెద్ద ఉంటాయి, అది అది తటకబడుతుందంట. అది అక్కడి నుంచి రోకల్ బండ పోతుంది, అంటే 100 కాళ్ళు ఉంటాయి చూడు, అటు ఇటు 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 ఇట్లా కూడా పోతూ ఉంటుంది. మామ జర ఆగు అంటే, ఏ నాకు పనుంది పోతున్నా అంటే, అసలు నా నాలుగు కాళ్ళతో నేను సతమతం అయిపోతున్నా, నువ్వు అన్ని కాళ్ళ మధ్యన ఎంత బ్యాలెన్స్ చేసుకుంటావు, ఒక అడుగు తర్వాత ఒక అడుగు, ఒక కాలుకు టచ్ కాకుండా భలే పోతున్నట్టు మొట్టమొదటిసారి చూసుకొని ఏమో కింద పడుతుందంట అది. <laughs> సో మనం తెలుసుకోవాలి, అది న్యాచురల్గా జరుగుతుంది. ఇప్పుడు ఎవరెవరైతే మనిషి శరీరం కూడా గొప్పది అనుకో, జస్ట్ మైండ్ని తీసేసి, శరీరం నిర్జీవం కదరా. ఇప్పుడు అథ్లీట్ నా బాడీ కాదు, మైండే. ఇప్పుడు రన్నర్ ఉన్నాడు, is actually runner in the mind. Body పరిగెత్తది ఎప్పుడు. ఆ మైండ్ కనుక హఠాత్తుగా డెడ్ అయిందనుకో, అసలు బాడీకి పరిగెత్తాల.
ఆ రెండు కలిస్తేనే కదా.
అదే చెప్తున్నా, ప్రైమ్ ఎవరు, రథసారథి ఎవరు? మనస్సే. ఇప్పుడు నువ్వు పెయింటింగ్ వేయడం వెనుక నీ మనస్సే ఉంది, శరీరాన్ని నువ్వు కాపాడుకొని దాన్ని ఉపయోగించుకుంటున్నావు అంతే.
రెండు యూజ్ చేస్తాం.
అందుకని పరమోత్కృష్టమైన జన్మ మనిషిది తప్పది. ఎవరెవరైతే ప్రవచనకాలు చెప్తున్నారో వాళ్ళంతా తిరిగి ఆలోచించుకోవాలి. అంటే వాళ్ళకి జీవితం మూలంలోకి తొంగి చూడనే లేదు, వాళ్ళు పుస్తకాల్లో ఉన్నది బట్టి పెట్టి చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళకి దండేసి దండం పెట్టాల్సింది, because they are all misleading people. అట్లా కాకుండా మనిషి జన్మతో పాటు చీమ జన్మతో సహా అన్నీ పరమోత్కృష్టమైనవి. కానీ మనిషి జన్మలో మనిషికి మాత్రం ఉన్న మనసు పరమోత్కృష్టమైనది. ఓన్లీ అదొక్కటి డిఫరెన్షియేట్ చేస్తుంది నాకు దీనికి ఉన్న ఏకైక తేడా మైండ్ మాత్రమే. ఆ మైండ్ దానికి చిన్నగా ఉండటం వల్ల, లేదా బ్రెయిన్ స్ట్రక్చర్ చిన్నగా ఉండటం వల్ల it is unable to explain what this gigantic universe is. దీనికి తెలియదని కాదు, గొప్ప గొప్ప అనుభూతులు ఉన్నాయి దీనికి. ఇప్పుడు ఇది ఇట్లా రీసా వస్తే ఎందుకు ఇట్లా పడుకుంటుంది చిన్నపిల్లవాడిలాగా చెప్పాలనుకుంటుందేమో, కావ్యం రాస్తుందేమో, కానీ దానికి మనస్సు, ఆ మనస్సు స్థిరపడకపోవడం వల్ల శరీరం పనిచేయదు. ఎవరెవరికైతే మైండ్ వీక్ ఉంటుందో బాడీ వీక్ అయిపోతుంది. He can never become a dexter, అంటే రకరకాల పనులు చేసేవాడిగా అతను మారలేడు, because mind అతను కోఆపరేట్ చేస్తలేదు. అందుకని మైండ్ సెట్ అయితే ఆటోమేటిక్గా బాడీ సెట్ అయిపోతుంది. అంటారు కదా, yoga begins in the mind, ఆ తర్వాత బాడీ పికప్ చేసుకుంటుంది. Spirituality begins in the mind and ends in the mind. తద్వారా బాడీ రిలాక్స్ అయిపోతుంది. అంటే ప్రశ్న మనసులో పుట్టి అదే మనసులో ప్రశ్న ఆగింది. అంటే తుఫాను సముద్రంలో పుట్టి తుఫాను సముద్రంలోనే అడిగి నీళ్ళు ఎక్కడికి పోలే, ఎక్కడ అక్కడే ఉన్నాయి.
ఇది ఒక పరమోత్కృష్టమైన అబ్జర్వేషన్. ఇది ఒక సాదాసీదా మనుషులంగా మనం మాట్లాడుతుండొచ్చు, బట్ అబ్జర్వేషన్ వైజ్ ఈ భూమి మీద గ్రేటెస్ట్ స్టేట్మెంట్స్ కొన్ని ఉంటాయి కదా, అటువంటి ఆ కోవకు చెందిన స్టేట్మెంట్ ఇది.
మీరు చెప్పింది ఖచ్చితంగా ఉంది శాస్త్రంలో. బట్ మీరు అన్నట్టు ప్రవచనం చెప్పేటప్పుడు దాని భావం చెప్పే దాంట్లో లోపం అంతే. ఏం చెప్తారంటే జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. జంతువునాం నరజన్మ దుర్లభం, మనిషి కూడా జంతువే కానీ నర అనే పేరు జన్మ దుర్లభం, పుంసాం అంటాడు, ఖచ్చితంగా చెప్తాడు అది.
Because of mind.
కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, కేవలం మనిషే గొప్ప మనిషే గొప్ప అని చెప్పడంతో తప్పడం చేసుకున్నాను.
కాదు, అవును
మీరు అన్నట్టు మనసే. దాంట్లో ఏం చెప్తాడు, మళ్ళీ బ్రహ్మవేత్త అయినవాడు అంటే బ్రహ్మం గురించి ఆలోచించేవాడు, ఆలోచించేవాడు గొప్ప అని స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. అయితే వీళ్ళు ఎక్కడ ఆగిపోతున్నారంటే మనుషులు గొప్పవాళ్ళు అన్నిటికంటే అని. మీరు అన్నట్టు ప్రకారము శారీరక పరంగా చూసుకున్నా ఏ దాంట్లో చూసుకున్నా దేని గొప్పదని దాందే 100%.
అవును. దేని గొప్పదనం, సీతాకొక చిలుక గొప్పదనం మనిషికి ఎక్కడ ఉందిరా? అది ఒక్కొక్క సీతాకొక చిలుక ఒక్కొక్క రంగులో పుడుతుంది.
అది బయటకు వచ్చే పద్ధతి కానీ.
మనిషి చూడు అందరూ ఒక రకంగా పాడారు, ఓన్లీ రంగు అటు ఇటు ఉంటుంది అంతే.
సో ఉంది శాస్త్రాన్ని ఖచ్చితంగా చెప్పేవాళ్ళు, కరెక్ట్గా చెప్పేవాళ్ళు లేరు, కరెక్ట్గా చెప్పేవాళ్ళు లేరు.
ఉంది, నేను కాదనట్లే. దాన్ని పోనీ శాస్త్రము లేదనుకో, why don't you perceive it?
చెప్పినారు, తత్వ విచారణ చేయమని చెప్పినారు. కానీ వీళ్ళు ఎక్కడ ఆగిపోతున్నారు అంటే, ఇప్పుడు నేను నేర్చుకున్న తర్వాత నేను చెప్పిన భాష్యమే కరెక్ట్.
అవును,
నేను ఒక చెట్టు అంటే ఈ చెట్టు నేను వర్ణించిందే కరెక్ట్, ఇంతకుముందు వర్ణించిన వాళ్ళంతా కరెక్ట్ చేయలేదు వాడి ఉద్దేశం.
అట్లా కాకుండా నేనేమంటంటే, ఇప్పుడు నాకు నిజంగా అంత లోతుగా నేను చదవలే, కానీ నా యొక్క సెన్సెస్ని అన్బయాస్డ్గా ఉపయోగించి చూసినప్పుడు నాకు అట్మోస్ట్ రెస్పెక్ట్ కలిగింది ఎగ్జిస్టెన్స్ మీద.
సో అట్లా అట్లా అదే
అసలు నేనెంతో కుక్కంతే, కుక్కంతో పిల్లంతే, శరీరపరంగా ఆత్మపరంగా మనసు పరంగా ఇది వేరు నేను వేరు.
ఖచ్చితంగా
అందుకే I understand, because నాకు ఒక ఎక్స్ట్రాడినరీ బ్రెయిన్ స్ట్రక్చర్ ఉంది. నాకు ఒక సముద్రం కంటే లేదా ఆకాశం కంటే విశాలమైన మానసిక పరిపక్వ స్థితి ఉన్నందుకు ఒకవేళ కుక్క నన్ను కరిచినా I understand it, మనిషి కరిచినా I understand.
అవగాహన లోపమే కదండి. ఇప్పుడు మీరు మాట్లాడింది ఇక్కడ లేదని కాదు.
అవంత అవగాహన లోపం.
మనకేం చెప్తారంటే తస్మాత్ శాస్త్రం ప్రమాణం కార్యకార్య వస్తువు. ఇక్కడ ప్రతి కార్యము శాస్త్రంలో ఉండి తీరుతుంది. అంటే శాస్త్రం అంటే వేదం కదా, వేదంలో లేనిది లేదు. ఇప్పుడు మీరు మాట్లాడినారు, అది మీరు కనుక ఒకవేళ పరితికించి చూస్తే దాంట్లో ఉంటుంది, అన్నీ ఉంటాయి.
నేను లేదనట్లే, నేనంటున్నది ఒకవేళ ఉన్నా లేకపోయినా ఉంది ఇది అంటున్నా.
నేనేమన్నా లేనిది లేదు, వీళ్ళు చూడట్లా,
నేను ఒప్పుకుంటున్నా. ఒకవేళ ఒక వ్యక్తికి ఆ ఉన్నాయని తెలియకపోయినా నీవు నీ యొక్క అనుభవంతో గ్రాస్ప్ చేయదగ్గ విషయం ఇదేం.
తెలియకపోయినా తెలుసుకోవచ్చు.
ఇప్పుడు ఉదాహరణకి ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన కొన్ని విషయాలు మనం చెప్పకపోవచ్చు, హృతిక్ రోషన్ మహేష్ బాబు చేసిన స్టంట్స్ మనం చేయలేకపోవచ్చు, బట్ ఇది అందరూ చేయగలరు.
అవును అవును. న్యూటన్స్ గ్రావిటేషనల్ ఫోర్స్ కనుక్కోకముందు కూడా గ్రావిటేషనల్ ఫోర్స్ ఉన్నట్టే దాని లక్షణం ఎట్లుంటుందో ఎక్స్ప్లెయిన్ చేసినాక ట్రై చేసినాడు.
ఉంది కదా, ఉంది. అంత అంత
సేమ్ అదేవిధంగా వేదం అని చెప్పి శబ్దం, శబ్ద బ్రహ్మం తెలుసుకున్న వానికి ఇప్పుడు దాంట్లో ఏదున్నా దాంట్లో ఉంటుంది అని అర్థం.
శబ్దం.
ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా గమనించినారు
ఇంకోటి, మనలాంటి వాళ్ళు ఎవరెవరెవరెవరో అనుభూతి చెందింది అది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఒక చిన్న ఆఫ్ the topic అర్థమైంది. అందుకని శరీరపరంగా దీనికి ఉన్నంత ఫ్లెక్సిబిలిటీ నాకు లేదు, నాకున్న ఫ్లెక్సిబిలిటీ సీతాకోకచిలుకకు లేదు.
ఉండదు,
నేను స్థిరంగా కూర్చోగలను, కోతి కూర్చోలేదు. కోతి టక టక జంప్ చేయగలదు, నేను చేయలేను.
మనం చేయలేం.
అందుకని అది గ్రేటే, నేను గ్రేటే.
విద్యార్థి లక్షణాల్లో దీని లక్షణం కూడా చెప్తారు. అంటే శునకల నాటి నిద్ర ఉండాలట విద్యార్థికి, అలర్ట్నెస్ చెప్తారు విద్యార్థి లక్షణాల్లో చెప్తారు.
అలా అంటే ఇట్లా శబ్దం వస్తే లేస్తుంది,
కొంగలాగా ఉండాలి అంటే నిరీక్షణ, కుక్కలాగా నిద్ర ఉండాలి.
నిరీక్షణ
ఇంకేం చెప్తారు అంటే కాకిలాగా, కాకచేష్ట. కాకచేష్ట ఎట్లుంటుందంటే ఒక క్షణం ఇట్లా ఇట్లా ఎప్పుడు కూడా కదులుతూ నేర్చుకుంటూ ఉంటుంది అనమాట అది. బక ధ్యాన అంటే కొంగ ధ్యానం అంటే
స్థిరంగా ఉంటుంది అట్లా ఒంటికాల మీద.
స్థిరంగా ఉండి ఆ చేప దొరికేదాకా ఎట్లుంటుందో. విద్యార్థి లక్షణాలు కుక్కను కూడా చేర్చినారు. దీని నిద్ర ఇప్పుడు ఇంత డీప్ నిద్ర ఉంది కదా, ఒక్కసారి టక్లెస్ విద్యార్థి లక్షణాలు దీన్ని చేర్చినారు. అట్లా జంతువుల ప్రధాన్ని ఉపయోగించుకున్నారు. మనం అర్థం చేసుకోవడం లోపం. ఇప్పుడు మీరు ఎంజాయ్ చేస్తున్నారు, దానికి ఇప్పుడు ఏమీ తెలియదు, గొంతు కోశం తెలియదు యాక్చువల్గా.
తెలియదు, ఇది పూర్తి ఎరుకలో ఉంది, నిద్రపోతలేదు.
నేను అట్లా అట్లా అంటే ఇప్పుడు ఈ దానికి ఎప్పుడైతే ఈ వైబ్రేషన్లోకి ఇది వచ్చేసింది కదా, ఇప్పుడు మీరు అన్న చూసినా ఇట్లా అన్నా ఏమంటలేదు, ఇట్లా ఏమంటలేదు
ఒప్పుకుంటున్నా, I agree. సరే, ఓకే, అర్థమైంది కదా నీకు ఇది.
అంటే ఓకే
అంటే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఎవడు గొప్పోడు లేడు, ఎవడు తక్కువ. దేని అందము దానికి ఉంది, దేని ఫ్లెక్సిబిలిటీ దానికి ఉంది.
100% ఖచ్చితంగా.
ఒక్క మైండ్ ఒక్కటే డిఫరెన్షియేట్ చేస్తుంది the entire యూనివర్స్ని గ్రాస్ప్ చేయగలిగి, దాన్ని అర్థం చేసుకోగలిగి, దాన్ని తనదైన వ్యాఖ్య చేయగలిగి ఒకానొక మనస్సు మాత్రమే మనిషికి ఉంది. అదొక్కటే పరమోత్కృష్టమైంది. That is the weapon. Atom bomb అనుకుంటే పేలుతుంది, అనుకుంటే అట్లా నిశ్శబ్దంగా ఉంటుంది, అనుకుంటే ఇంకే విధంగా అయినా మంచిగా ఉపయోగపడవచ్చు. ఇది వ్యక్తి వ్యక్తి ఎట్లా ఉపయోగించుకుంటాడు అనేది.
అంటే అనుసంధానం చేయగలిగే శక్తి ఉందంటారా?
అంటే ఒకటి ఉంది,
అందుకోసమే గొప్పవాడేమో మనిషి, అనుసంధానం చేయగలుగుతాడు ఈజీగా, చూడగలుగుతాడు.
అంటే మనసు ఒక్కడే కలిపి చూడగలడు, విభజించి చూడగలడు. ఏ జంతువు చూడలేదు, ఎందుకంటే దానికి బ్రెయిన్ లేదు కదరా. ఇప్పుడు జస్ట్ దీనికి కూడా చాలా సినిమాల్లో ఉంది కదా, ఇప్పుడు జంతువులు మాట్లాడతాయి అనేది ఆ ఊహకి అర్థమైంది. ఒకవేళ దానికి అలాంటి బ్రెయిన్ ఉంటే అవి ఎట్లా మాట్లాడుకుంటాయి అని. మా ఓనర్ పిచ్చివాడు పాపం అని హాయిగా ఉండడం తెలియక ఏదో పొద్దున్నే బ్యాగ్ వేసుకుని ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఏ రోజు నేర్చుకుంటాడో నా కుక్క మాట్లాడుతుంటుంది సినిమాలో, దేంతో మాట్లాడుతుంటుంది. అక్కడ వచ్చి కాకి పావురం వచ్చి కిటికీలో కూర్చుంటే మాట్లాడుతుంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, ఇప్పుడు మా వాళ్ళు బయటికి వెళ్ళారు, సాయంత్రం వరకు మనకు టైం ఉంది, అట్లా వెళ్ళేసి ఫ్రెండ్స్ని కలిసి వస్తాయి, ఏముంది. తర్వాత ఒకసారి పైన చూడాలి, ట్రాఫిక్ అంతా పెరిగినట్టుంది, ఈ మధ్య చేపలు దొరుకుతున్నా ఏదో మాట్లాడు. దేని పర్స్పెక్టివ్ దానికి ఉంటుంది. ఒకవేళ మాట్లాడడం మొదలుపెట్టింది అనుకో, అసలు మనిషి బతకలేడు. ఇవన్నీ మాట్లాడడం మొదలు పెడితే ఎండ్ ఆఫ్ హ్యూమన్స్ ఎగ్జిస్టెన్స్ చెప్పలేం. ఇది కూడా యూట్యూబ్ చేసి ఒక వీడియో పెట్టింది అనుకో అని చెప్పి. సో చిన్న జోకడత చెప్పురా, కొంగ ఒంటికాల మీద ఉంటుంది కదా, ఎందుకు?
ఎందుకు చెప్తే తెలుసా సార్ మీరు?
ఒంటికాలు.
కొంగ ఒంటికాలు మీద ఉంటుంది.
అవును,
ఎందుకు? వై
ఇమీడియట్గా క్యాచ్ చేయడానికి ఇంకో రెండు కాలు పెట్టాను.
కాదు తెలుసారా నీకు? రెండు కాళ్ళు లేపితే కింద పడుతుంది కాబట్టి. ఇది కూడా శాస్త్రంలో ఉందని మీరు తెలుసుకొని చెప్పాలి. మీరు ఎట్లా ఈ శాస్త్రాలు ఇదంతా కొంచెం ఎట్లా?
ఇలా బేసిక్గా అంటే ఫోర్ ఫాదర్స్ అంతా కూడా దీంట్లోనే ఉన్నారు కనుక కొంతవరకు అవగాహన ఉంది అంతే.
అంతే.
నేను భగవద్గీత చాలా రోజులు పిల్లలకి నేర్పించిన, సో అట్లా కొంచెం.
అచ్చా,
కానీ
అసలు మన భగవద్గీత ప్రాజెక్ట్ ఏమైరా?
నాకే తెలుసు అది మీ చేతిలో
లేదు, చేయాలి చేయాలి.
ఏమనుకున్నా,
ఉంది.
నేను మాకు ఒక పెద్ద జీవిత పరమోత్కృష్ట ప్రాజెక్ట్ మా బ్రెయిన్ సూచించింది మాకు, సస్తున్నాం కానీ చేస్తాం తప్పకుండా. అదిరా విషయం. సో శరీరపరంగా నువ్వు ఇది గుర్తిస్తున్నావా? శరీరపరంగా దీని గ్రేట్నెస్ దీనికి ఉంది, నా గ్రేట్నెస్ నాకుంది.
మైండ్ పరంగా.
ఆత్మపరంగా అంటే ఆకలి దానికి నాకు ఒకటే, ఆత్మ అంటే అట్లా అనుకుందాం, నిద్ర దానికి నాకు ఒకటే. ఓన్లీ ఇది నేను అన్న తేడా ఎక్కడొచ్చింది? మైండ్లోనే వచ్చింది. That's all. If there is no mind 100% equality ఉంది ఇక్కడ, అంతే, వేరేదేం లేదు. అందుకని నేను త్రూ అవుట్ the day మైండ్లెస్గానే ఉంటున్నాను, because that is existential. అవసరమైనప్పుడు మైండ్ని ఉపయోగించు,
ఆహార నిద్ర భయ మైథునశ్చ పశుభిః సమాన, అన్నిటికీ పశువులకన్నిటికీ సమానమైనవి ఆహారము, నిద్ర, భయము, మైథునం, వంశాన్ని వృద్ధి చేసుకుని అన్నిటికీ సమానం.
అంతే. సమానమే ఆహారము, నిద్ర, మైథునం, భయము. ఆ భయం కూడా ఓన్లీ ప్రాణభయం మాత్రమే, బంగారం పోతున్న భయం కాదు. అంటే అదే వాళ్ళ చాలా భయాలు ఉన్నాయి.
అది డిఫరెన్స్ ఉంటుంది మళ్ళీ. ప్రాణం బంగారమైనప్పుడు.
అదే. So tata, bye bye.